Excella Education Study in U S A, Assured Scholarship. Contact nine triple eight one nine double six double six.
మన మెగాస్టార్ చిరంజీవి గారిని అభినందిస్తూ అందరూ మాట్లాడడం జరిగింది. అయితే మన మెగాస్టార్ చిరంజీవి గారిని మేము కొన్ని క్లిప్పింగ్స్ చూపించి కొన్ని ప్రశ్నలు అడగాలనుకుంటున్నాము విత్ మా చిరు గారి పర్మిషన్తో. మెగాస్టార్ చిరంజీవి గారి పర్మిషన్తో మేము కొన్ని ప్రశ్నలు అడగాలనుకుంటున్నాము. Chiranjeevi గారు విత్ your permission, and అలాగే వరుణ్ తేజ్ గారు విత్ your permission. Sir, కొన్ని కొన్ని క్వశ్చన్స్ అడగాలనుకుంటున్నాము. ఓకే, సో ఒక పిక్చర్ చూపిస్తాం చిరంజీవి గారు, దీనికి రిలేటెడ్గా మీ దగ్గర నుంచి ఒక కామెంట్ ఈ పిక్చర్ రిలేటెడ్గా. Picture one please. Pawan Kalyan గారు, నాగబాబు గారు, మా మెగాస్టార్ చిరంజీవి గారు, మధ్యలో ఆ బాబు ఎవరు సార్?
చిన్నప్పుడు వరుణ్ చైనీస్ అబ్బాయిలా ఉండేవాడు. ఆడు ముగ్గురు ఆ ముగ్గురు మధ్య ఉండటం అది వెరీ రేర్. అది అంటే వాడి భవిష్యత్తు ముందే నిర్ణయించుకున్నాడా, లేకపోతే ఈ ముగ్గురు స్టార్స్ మధ్య ఉండి నా భవిష్యత్తు కూడా మరో స్టార్ అని ఆడాడు నిర్ణయించుకోవాలో తెలీదు. ఇది క్లస్టర్ ఆఫ్ స్టార్స్గా నాకు అనిపిస్తుంది.
అండ్ మెగా ప్రిన్స్ అన్న ట్యాగ్కి ఈ పిక్చర్ కరెక్ట్గా సరిపోతుంది. కానీ ఆ ముక్కు మాత్రం గట్టిగా లాగేసి షార్ప్గా తీసుకొచ్చేసినట్టున్నారు. ఎస్, ఇక second picture please, second video please. వస్తుంది sir.
Uncle uncle ఆ మాట్లాడే బొమ్మ నాకు ఇవ్వరా?
తీసుకో.
కానీ మాట్లాడేది బొమ్మ కాదు.
నేను ఇది నాగబాబు హీరోగా జయసుధ గారి ప్రొడక్షన్లో చేసినప్పుడు నేను నన్ను గెస్ట్గా చేశారు. నేను నన్ను అడిగారు గెస్ట్గా చేసినప్పుడు చిన్న కుర్రోడు ఉండాలి అంటే అది వరుణ్ బాగుంటాడా చాలా ముద్దుగా అని అనిపించడం, వాడిని పిలిపించడం జరిగింది. అండ్ ఆ సందర్భంగా చేసినటువంటి ఇది
అంటే నేను అది ఫస్ట్ నీతోనే డాడీ, ఫస్ట్ ప్రేమ చేసుకుంది, అది నా అదృష్టం.
నీ ఫస్ట్ డెబ్యూ ఫిల్మ్ అదే కదా? నాతోటే. యా, ఫస్ట్ నాతోటే.
అంటే ఆ, ఆ రోజు నాన్నగారు సినిమా షూటింగ్ జరుగుతుంది. ఆ, పెద్దనాన్న పెద్దనాన్నగారు కూడా నాన్నతో యాక్ట్ చేస్తారని తెలియగానే స్కూల్ బ్యాగ్ వేసుకుని స్కూల్ బ్యాగ్ సిరికొట్టి కార్ వేసుకుని షూటింగ్ వెళ్ళిపోయాను. వెళ్ళిపోగానే నా అదృష్టం శాతం చిరంజీవి గారితో ఆ చిన్న బిట్ చేసే అవకాశం నాకు దొరికింది.
Super. So that was your first రంగప్రవేశం.
first time స్క్రీన్లో కనపడింది అదే అన్న.
సూపర్, బా చాలా బాగా జరిగింది. అండ్ ఆ తర్వాత హీరోగా ఎంట్రీ ఇచ్చినప్పుడు ఒక్కసారి చూద్దామా ఆ ముహూర్తం షాట్?
ఈ రోజున అదే ప్రయాణంలో.
ఓకే, సో అది సార్ ముహూర్తం షాట్ ఆఫ్ ముకుంద.
నేను సినిమాలోకి ఎంట్రీ ఇచ్చిన, షూటింగ్ నాకు డైరెక్టర్ ఏదైనా కష్టమైంది చెప్పినా, లేకపోతే రేపు ఫ్యాన్స్ని ఎంటర్టైన్ చేయాలని చెప్పినా, ఆ, నన్ను డ్రైవ్ చేసే ఏకైక శక్తి మెగాస్టార్ చిరంజీవి గారు. అండ్ ఫ్రమ్ డే వన్, ఇది షూటింగ్ కాదు, చిన్నప్పటి నుంచి నేను మా నీకు మీ నాన్న ఇష్టమా చిరంజీవి గారు ఇష్టం అంటే నాకు నాకు పెద్దనాన్నే ఇష్టం అని చెప్పేవాడిని. అది నిజం. అది ఆ, అది నాకు ఆయన మీద ఉండే ప్రేమ. అది ఎప్పటికీ ఎన్ని సంవత్సరాలైనా ఎప్పటికైనా అది చెక్కు చెదరదు, ఎప్పుడు అలాగే ఉంటుంది.
అంటే వెరీ బిగినింగ్ డేస్లో నేను, నాగబాబు, కళ్యాణ్ బాబు అందరం ఎంతో ఒకే ఇంట్లో ఉండేవాళ్ళం చెన్నైలో. సో ఆ టైంలోనే నాగబాబుకు పెళ్ళి అవ్వటం, అదే ఇంట్లో మా ముందే వరుణ్ పుట్టడం, అండ్ చిన్నప్పటి నుంచి కూడా షూటింగ్ వెళ్ళటం రావటం, ఈ సినిమా అట్మాస్ఫియర్ అంతా చూడటం, ఆ రోజే వీళ్ళ మైండ్ లోపల యాక్టర్ అవ్వాలి అనేది ఆ సీడ్ సో అయిందేమో అని అనుకుంటున్నాను అనమాట. అందుకనే వాడి నా మీద ఎక్స్ట్రా ఇష్టానికి కారణం కూడా ఆ మేకప్ మహిమ.
ఎగ్జాక్ట్లీ సార్. అంటే మీరు కేవలం మీ ఫ్యామిలీలో మాత్రమే కాదు సార్, చాలా ఫ్యామిలీస్లో చాలా మందికి యాక్టింగ్ మీద ఇంట్రెస్ట్ రావడానికి, డాన్స్ మీద ఇంట్రెస్ట్ రావడానికి కారకులయ్యారు. And thank you so much for that sir. మన నెక్స్ట్ వీడియో ప్లీజ్. ఆ రెడ్ సారీ కట్టుకున్న ఆవిడ గురించి మీ అభిప్రాయం వరుణ్? అంటే టెన్ ఇయర్స్ బ్యాక్ చిరంజీవి గారు నేను ఏ రకంగానూ మారట్లేదు అన్నదానికి నిదర్శనం అది ముకుంద ప్రీ రిలీజ్ ఈవెంట్.
కాదు, నా ఫస్ట్ ఫిలిం నుంచి చూస్తున్నాను.
సార్ అప్పుడు లేను సార్.
నేను ఏం మారానో లేదో నాకు తెలియదు కానీ సుమా నువ్వు మాత్రం మారలేదు సుమా, అలాగే ఉన్నావు సుమా. అందుకనే నవదీప్ లాంటి కుర్రోళ్ళ వాళ్ళు గబుక్కుని ఆంటీ అనేస్తుంటారు మిమ్మల్ని. ఏ, అలా అనకండి అయ్యా,
నవదీప్
సారీ సార్, ఇంకెప్పుడు అన్నాను సార్, సారీ సార్.
ఆవిడ ఎంత బాగా ఎంత బాగా మేనేజ్ చేస్తున్నారు ఆవిడ.
సార్ తెలిసిపోయిందా సార్ మేనేజ్ చేస్తున్నామని?
దాదాపు
కొంచెం లపం ఎక్కువే కొట్టుకొని వచ్చాం. ఓకే నెక్స్ట్ వీడియో, నా వీడియో ఎవరు వేసింది? Okay next video please.
ఈ రోజున
Sir
ఆ రోజు చెప్పిన మాట నిజమైంది.
ఎస్
అలాగే నిలదొక్కున్నాడు. వాళ్ళందరూ ఆశీస్సులతోటి అంచెలంచెలుగా ఎదుగుతూ పెద్ద స్టార్ అయ్యాడు.
ఎస్ Chiranjeevi గారు, లాస్ట్ అండ్ ఫైనల్ క్వశ్చన్. అంటే మాకు చిరు లీక్స్ అంటే చాలా ఇష్టము. చాలాసార్లు చిరు లీక్స్ని మేమందరం బాగా ఎంజాయ్ చేసాము. కానీ మీరు వరుణ్ అండ్ లావణ్యకి సంబంధించిన లవ్ స్టోరీని ఎలా లీక్ చేయకుండా, అంటే మీకు కూడా వాళ్ళు లీక్ చేయలేదా అనే ఒక డౌట్ మాకు ఉండిపోయింది. ఇది ఒక్కసారి ఇవాళ క్లారిటీ ఇవ్వాలని కోరుకుంటున్నాం.
ఈ ఒక్క విషయం నాకు చెప్ నాకు ప్రతీదీ చెప్తాడు, ఇదొక్కడి చెప్పకుండా దాచాడు.
ఇష్టం అని చెప్పావు మరి, పెద్దనాన్న అంటే ఇష్టం అని చెప్పావు వరుణ్.
అస్సలు నన్ను చూసి చాలా విషయాల్లో ఇన్స్పిరేషన్ ఇన్స్పిరేషన్ అంటాడు కదా, లీక్స్ విషయం కూడా ఇన్స్పైర్ అయ్యి నాకు ముందుగా చెప్పొచ్చు కదా. వాళ్ళ నాన్నకి కూడా చెప్పుకోలేనివి నాతో చెప్పుకుంటాడు. అలాంటి ఇది ఒక్కటి చెప్పలేదు. నిజంగా రా, నాకు ఇప్పటికీ కోపంగా ఉందిరా.
వరుణ్, దీనికి మీరేమైనా సంజాయిషి ఇచ్చుకోవాలనుకుంటున్నారా?
ఆటగాడే.
అది ఆ, గౌరవంతో కూడిన భయం, దానివల్ల జాగ్రత్తగా. కానీ ఫస్ట్ మా ఫ్యామిలీలో నేను చెప్పింది మా పెద్దానికే ఆ విషయం. బట్
ఓకే, అర్థమైంది.
ఉన్నాయి.
Thank you Chiranjeevi గారు. ఆ, వరుణ్, ఇప్పుడు ఈ మూవీలో మీరు టెస్ట్ పైలట్ క్యారెక్టర్ పోర్ట్రే చేస్తున్నారు. అది చాలా రిస్క్తో కూడినటువంటి ఒక క్యారెక్టర్. అంటే ఇందులో క్యారెక్టర్ అయినా సరే రియల్ లైఫ్లో ఉండేటువంటి టెస్ట్ పైలట్స్ వాళ్ళందరూ చాలా రిస్క్లో పెడుతూ ఉంటారు వాళ్ళ లైఫ్ని. సో మీరు కూడా లైఫ్ని ఇలా ఎప్పుడైనా రిస్క్లో పెట్టేటువంటి సిచ్యువేషన్లో పెడుతూ ఉంటారా, లేకపోతే you just go with the flow?
Risk అంటే అది ఇష్టమైన రిస్క్ అది. ఆ, ఆ, ఈ ప్రొఫెషన్లోకి వచ్చిన తర్వాత అలాంటి రిస్క్ ప్రతి ఫ్రైడే తీసుకుంటూ ఉంటాం, ఆ, జనాలకు మంచి సినిమా ఇవ్వాలనే దాంట్లో. బట్ అది రిస్క్ అంటే రిస్క్ అని తెలీదు, బట్ చాలా ఇష్టంతో చేస్తాను అది.
సినిమాలో ఒక డైలాగ్ అంటున్నారు రూల్స్ని బ్రేక్ చేయడానికి. మరి రూల్స్ బ్రేక్ చేస్తారా వరుణ్ ఇంట్లో, లేకపోతే బ్రేక్ చేయరా ఇంట్లో పెట్టినటువంటి రూల్స్?
ఆహా, అసలు అండి లైన్ దాటను. మా పెద్దోళ్ళు ఏం చెప్తే అదే చేస్తాను.
అవునా? దే ఎందులో ఏంటి నవదీప్ ఏదో అంటున్నారు, దేంట్లో, ఏ ఇంట్లో?
అంటే మా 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 ఇంట్లో మీ ఇల్లు నా ఇల్లు అనుకో, మన ఇల్లు అనుకుంటాం ప్రతి దాన్ని.
మీ ఇంట్లో.
సో మా ఇంట్లో.
ఎస్. ఒక్కొక్కసారి మనం చేసినటువంటి పాత్రలు, వాటిలో ఉండేటువంటి డైలాగులు మన జీవితంలో మనల్ని వెంటాడుతూ ఉంటాయి. అలా మిమ్మల్ని వెంటాడేటువంటి ఒక డైలాగ్ ఇప్పుడు మీకు చూపించబోతున్నాం వరుణ్, చూడండి.
ఇంకొకసారి ఆలోచించు బ్రో, పెళ్ళి అవసరమా? నేను నీ లెక్క కాదు, పెళ్ళాన్ని కంట్రోల్ చేసేది నాకు మస్తు తెలుసు.
ఇంకొకసారి ఆలోచించమని చెప్పారు, ఇంకొకసారి ఆలోచించమని చెప్పారు, కానీ అక్కడ మాత్రం మీరు లేదు నాకు పెళ్ళంటే మస్తు ఇష్టం అని చెప్పారు.
అందుకే చేసుకున్నా, మస్తు ఇష్టమనే చేసుకున్నా పెళ్ళి. కంట్రోల్లో పెట్టడం ఏం లేదులే అండి, మనమే కంట్రోల్లో ఉంటాం ఇంట్లో.
అంటే మీకు కూడా F two and F three ఏనన్నమాట. Thank you. And Varun, last and final question, Chiranjeevi గారి సినిమాల్లో మీకు ఇష్టమైనటువంటి సినిమా క్యారెక్టర్ ఏది అని అడిగితే what's your favourite?
ఎన్నో ఎన్నో సినిమాలు ఉన్నాయి, బట్ నాకు one of my favourite films Chiranjeevi గారిది రుద్రవీణ. రుద్రవీణ సినిమా నాకు చాలా చాలా ఇష్టం. అంటే మా నాన్నగారి సినిమా అని కాదు, దాంట్లో డాడీ చేసిన పర్ఫార్మెన్స్ కానీ అలాంటి సోషల్ ఇంపాక్ట్ చాలా మంచి ఇంపాక్ట్ ఉండే సినిమా అది. అండ్ దానికి ఎన్నో నేషనల్ అవార్డ్స్ కూడా వచ్చినాయి. It's one of my favourite film.
One of the most beautiful songs ఉండేటువంటి ఫిల్మ్ తరలి రాధా తనే వసంతం తన దరికి రాని. అబ్బో చిరంజీవి గారి ముందు పాడేస్తున్నాను బాబోయ్. Okay, so Varun, thank you so much.